ధర్మం వేరు, ధమ్మం వేరు. మీరు అనుకుంటున్న ధర్మంలోనైతేనేమో అసమానతలు ఉంటాయి, బుద్ధుడు చెప్పిన ధమ్మంలోనైతేనేమో సమానతలు ఉంటాయి. ఆ ధమ్మమే బుద్ధుని యొక్క మతం. ఆ మతంలో ప్రథమమైనది ఏమిటంటే ఈ పంచశీలాలు. అప్పుడు బుద్ధుడు తన సిద్ధాంతాన్ని కనుగొన్న తర్వాత దీన్ని ప్రచారం చేయాలా వద్దా, చేద్దామా వద్దా అని తర్జన భర్జన పడిన తర్వాత నేను తెలుసుకున్న జ్ఞానాన్ని జనాలకి చెప్పాల్సిందే నేను నిర్ణయించుకుని, ఒకవేళ వాళ్ళకి చెప్పాల్సి వస్తే వాళ్ళు నా దగ్గరికి వస్తేనే చెప్పాలా, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలా అని వాళ్ళైతే తెలియదు కనుక వాళ్ళు రారు, నేనే వెళ్ళాలనుకున్నప్పుడు సరే ఈ సిద్ధాంతాన్ని నా గురువులైన అలరకాల రామునికి వీళ్ళకి చెబుదామని వెళ్తాడు. అప్పటికి వాళ్ళు చనిపోయారు. ఆ తర్వాత ఇతనికి ఒక 5 స్నేహితులు ఉన్నారు. ఇతను శుష్కింప చేసుకుంటున్న సమయంలో అతనితో పాటు దీక్షలో ఉన్న వాళ్ళు మధ్యలో ఎప్పుడైతే బుద్ధుడు వదిలేసి వెళ్ళాడో ఇతని పైన కోపం పెంచుకుని వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. వాళ్ళు సారనాథలో ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళని కలుసుకొని చెప్దామని అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పాడు. వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు దానిని ఆమోదించిన తర్వాత ఇక మనం జనానికి చెప్పాలి కదా, ఎట్లా చెబుదాము, మనం వాళ్ళ దగ్గరికి వెళ్దామా, వాళ్ళు మన దగ్గరికి వస్తారని చెప్పి తర్జించుకున్న తర్వాత మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయం తీసుకుని, ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం ఏ భాషలో చెప్పాలని సమస్య వచ్చింది. మళ్ళీ అదే పాళీ భాష, ఇప్పుడు దాకా మనం చెప్పిన పాణాతిపాత వీరమని చెప్పుకున్న పాళీ భాష, మన పూర్వీకులందరూ మాట్లాడిన భాష పాళీ. పాళీ భాషలో మాట్లాడితేనే మన జనానికి అందరికీ తెలుస్తుందని చెప్పేసి పాళీ భాషలోనే బౌద్ధాన్ని చెప్పారు. పాళీ భాషలోనే బౌద్ధ సాహిత్యం మొత్తం ఉన్నది. దానిని బాగా ప్రచారం చేసిన రాజుల్లో మౌర్యవంశ రాజులందరూ కూడా ప్రచారం చేశారు. అది రాజమతంగా కొన్నాళ్ళు ప్రచారం అయింది. ఆఖరి పుష్యమిత్ర శుంగుని దాకా బౌద్ధులు బౌద్ధ మతాన్ని ప్రచారం చేశారు. అది వారి రాజ్యాధికారం పోయిన తర్వాత క్రమంగా తగ్గుతూ వచ్చింది. ఇది బుద్ధుడు అంటే బుద్ధుడు జీవిత చరిత్ర అక్కడ దాకా బౌద్ధం. ఆయన జీవితంలోని ప్రధాన ఘట్టాలను ఒకసారి గుర్తు చేసుకుంటే, ఆయన లుంబిని వనంలో పుట్టి గయాలో ధమ్మ ప్రవర్తనగా జ్ఞానోదయం పొంది సారనాథ్లో ప్రథమ బోధన చేసి కూసీ నగరంలో చనిపోతాడు. ఇది ఆయన జీవితంలోని 4 ముఖ్యమైన ఘట్టాలు. ఈ 4 కూడా వైశాఖ పౌర్ణమి రోజు జరుగుతాయి.
అది బుద్ధుని యొక్క జీవిత చరిత్ర. అది బుద్ధుడు అంటే. ఇక ధమ్మం అంటే చెప్పుకోవాలి మనం. ధమ్మానికి వచ్చేసరికి మొదటిది పంచశీలం మీకు తెలిసిందే. రెండోది అష్టాంగ మార్గం అని చెప్తాడు. మనం ఏ విషయం గురించి అయినా ఆలోచిస్తున్నప్పుడు మన దృష్టి ఎలా ఉండాలి, మనం మాట్లాడేటప్పుడు మన మాటలు ఎలా ఉండాలి, మన జీవనోపాధి కోసం చేస్తున్న పని వృత్తి ఏదై ఉండాలి, మనం చేయబోతున్న పని మీద మనకు ఎంత శ్రద్ధ ఉండాలి అని అష్టాంగ మార్గం చెప్తాడు. ఈ అష్టాంగ మార్గమే దుఃఖ నివారణ మార్గం. ఇదే బౌద్ధానికి, మానవ జీవనానికి, మానవునిగా మార్చడానికి మార్గం. ఈ అష్టాంగ మార్గం అయిపోయిన తర్వాత దశపారమితులు అని ఒక కొలమానం చెప్తాడు, ఎవరు మంచివారు అని చెప్పడానికి. శీలగుణం కలిగి ఉండాలని, దానగుణం కలిగి ఉండాలని, ధైర్యం కలిగి ఉండాలని, ప్రయత్నం చేసేటప్పుడు దానిని మధ్యలో వదిలిపెట్టకూడదని 10 పారమితులను చెప్తాడు. మానవుని యొక్క నైతిక విలువలను కొలిసే దానికోసం పారమితులను చెప్తారు. ఇలా మానవుని యొక్క జీవన విధానానికి అవసరమైనటువంటి ఈ దశ పారమితులు. వీటి తర్వాత మనిషి మనిషిగా ఎలాగో తన మైండ్ని కంట్రోల్ చేసుకోవటం కోసం ఒక ధ్యాన విద్య ఉంటుంది, విపస్సన ధ్యాన విద్య అని. విపస్సన ధ్యాన విద్య అని చెప్తారు. వీటన్నిటితో పాటు మనిషిని మనిషి రక్షించుకోవటం కోసం ఆత్మరక్షణ, యుద్ధ కళలు కూడా చెప్తుంది బౌద్ధం, అతని సిద్ధాంతం. అవి తర్వాత తను చెప్పిన ప్రతి సిద్ధాంతాన్ని జాతక కథల రూపంలో చెప్పి ఉన్నాడు. ప్రతిదానికి ఒక కథ రూపంలో చెప్పి దాన్ని సామాన్య జనానికి అర్థమయ్యేలాగా చెప్పాడు. జాతక కథలు అంటారు బౌద్ధంలో, అందులో ఉంది ధమ్మం. ఇవన్నీ కూడా సామాన్య మానవులకు అందటం కోసం చెప్పిన విధానాలు. ఇక ఈనాటి శాస్త్రీయ సిద్ధాంతాలకి, శాస్త్రీయ పరిశోధనలకి మరి నిలబడుతున్న మరో సిద్ధాంతాలు కొన్ని ఉన్నాయి, ఒక 5. అది అనాత్మవాదం అని చెప్తాడు. ఆత్మ లేదు అని సిద్ధాంతం చెప్పి దానిని రుజువు చేసటానికి కూడా ఆనాటి కాలంలో ఉన్న కొన్ని ప్రయోగాలు చేశాడు. చనిపోయిన తర్వాత మానవ శరీరం నుంచి ఆత్మ వెళ్తుంది అన్న ఆనాటి నానుణ్ణి నిజం కాదని రుజువు చేయడం కోసం చనిపోతానికి సిద్ధంగా ఉన్న ఒక వ్యక్తిని ఒక ఇంట్లో పెట్టి తలుపులు వేసేసి ఆ ఆత్మ బయటికి వెళ్తుందేమోనని చుట్టూ జనం పెట్టి కాపలా పెట్టి ఆత్మ బయటికి వెళ్తుంటే మీరు ఎవరైనా చూడాలని చెప్పేసి ఒక ప్రయోగం చేశారు. వారికి ఎవరికీ కనపడలేదు, ఆత్మ ఎటు వెళ్ళిందో తెలియలేదు, చనిపోయి ఉన్నాడు. సరే, ఇది పెద్ద ఇల్లు కదా, చుట్టూ కాపలా కాయలేకపోయాము, ఇంకొక ప్రయోగం చేద్దామని చెప్పేసి ఆ రోజు ఐరేడు బాణలు ఏదో పేరుతో ఇంతంత పెద్ద పెద్ద బాణలు ఉన్నాయంట. అందులో పెట్టేసి దానిపైన ప్లాస్టిక్ కవర్లు వేసి కట్టేసి, ఈసారి కానీ బయటకు వెళ్ళేటట్టయితే డబ్బా పగిలన్నా వెళ్ళాలి, పైన తగరం పగిలన్నా బయటకు వెళ్ళాలి, అలాగా ఆత్మ బయటికి వెళ్తుందేమో చూద్దామని చెప్పేసి మరొకసారి ప్రయత్నం చేశారు. అప్పుడు లోపల ఉన్న వ్యక్తి చనిపోయాడు, బయటికి వెళ్తే ఇంక కనపడలేదు. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకొక అతను వచ్చి, సార్ ఇంకొకసారి కూడా ప్రయత్నం చేద్దాం, ఒకవేళ మనిషిలో నుంచి ఆత్మ బయటికి వెళ్తే బరువు తగ్గుతాడేమో చూద్దాం అని చెప్పేసి చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి ఒక పక్క, మరొక పక్క బరువు. చనిపోతే ఇతనిలో నుంచి ఆత్మ బయటికి వెళ్ళినప్పుడు బరువు తగ్గిపోతుంది, అదే మన గుర్తు అని చెప్పి చుట్టూ కూర్చుని చూస్తున్నారు, దొరకలేదు. అప్పుడు బుద్ధుడు ఒక నిర్ణయానికి వస్తాడు. మనం శ్వాస పీల్చి వదులుతున్నప్పుడు మాత్రమే మనలో జీవ శరీరం ఇది, పీల్చలేనప్పుడు నిర్జీవ శరీరంగా మారుతుంది, మనకు ఆత్మ లేదని చెప్పి ఆనాటి జనానికి తన సిద్ధాంతాన్ని చెప్తాడు. ఇలా అనాత్మ సిద్ధాంతాన్ని చెప్పి ఆనాటి ప్రజలను చైతన్యం చేసి ఆ మతం యొక్క మూలాలైనటువంటి మానవుడికున్న అతిపెద్ద కోరికల్లో కోరిక ఏమిటంటే తాను చనిపోయిన తర్వాత తన ఆత్మ స్వర్గానికి వెళ్ళాలి. స్వర్గానికి వెళ్ళడం కోసం దేవుని దగ్గర పూజించాలి. దేవుని దగ్గరికి వెళ్ళి పూజించడం, స్వర్గానికి వెళ్ళడం కోసం దాన ధర్మాలు చేయాలి. స్వర్గానికి వెళ్ళిన తర్వాత తిరిగి పునర్జన్మకు రావాలి. ఇవేవీ లేవు. మానవుడు మనిషి ముందున్న గాలిని పీల్చుకున్నంతసేపు మాత్రమే మనం జీవించి ఉంటున్నాం. ఇవంతా అబద్ధం అని చెప్పిందే బుద్ధుని యొక్క సిద్ధాంతం. తన సిద్ధాంతంలో దేవుడికి కానీ, ఆత్మలకు కానీ, పరమాత్మలకు కానీ, పునర్జన్మలకు కానీ స్థానం లేదు. మనిషికి మనిషికి మధ్య మానవ సంబంధాలు ఎలా ఉండాలి, తోటివారితో మనం ఎలా ప్రవర్తించాలి, తోటివారితో మనం ఎలా మాట్లాడాలి, తోటివారికి ఆపదొచ్చినప్పుడు మనం ఎలా స్పందించాలి అనే సిద్ధాంతాన్ని చెప్పి దానితో పాటుగా కార్యకారణ సిద్ధాంతం అని ఒకటి చెప్తాడు. ఒక పని జరుగుతుందంటే దానికి కారణం ఇంకొక పని ఉంటుంది అని చెప్పేసి ఈనాటికి కూడా యాక్షన్ టు రియాక్షన్ సిద్ధాంతం మనకి సైన్స్లో సార్ గారు చెప్తారు, అవన్నీ పెద్దలు ఉన్నారు. ఆ తర్వాత అనిత్యవాదం అని ఇంకొక వాదం చెప్తాడు. ప్రతిదీ ఇప్పుడున్నట్టు ఇంకా సేపటికి ఉండదు, ప్రతి నిమిషం ప్రతిదీ మారుతూ ఉంది, ఏది శాశ్వతం కాదు అని చెప్తూ నదిలో నీటి ప్రవాహాన్ని ఉదాహరణకు చెప్తాడు ఆ రోజు. ఆ తర్వాత చేతనం అంటాడు. మానవ శరీరంలో జరుగుతున్న ప్రతి మార్పుని అందులో ఉదాహరణకు చెప్తారు. చిన్నపిల్లలుగా పుట్టిన మనం ఈ వయసుకు వచ్చిన తర్వాత మళ్ళీ సూచించిపోయి ముసలమణం అయిపోయేదాకా ఈ చేతనం అనే పద్ధతిలో జరుగుతుందని చెప్తాడు. వీటన్నిటికీ మించి మనిషి యొక్క జీవన విధానం ప్రత్యుచ్చ సముత్పాదం అని మరొకటి. వీటన్నిటితో సమకూడినది ప్రకృతి నియమాల మీద మనం ఆధారపడి జీవిస్తున్నామని చెప్పటం ప్రత్యుచ్చ సముత్పాదం అని మరొక సిద్ధాంతం. ఇలా బుద్ధుడు చెప్పిన యొక్క సిద్ధాంతాలన్నీ ఈనాటికి శాస్త్రీయంగా పరిశోధనకు నిలబడినాయి కనుకనే బౌద్ధ మతం మన చుట్టూ ఉన్న దేశాల నిండా.